నమస్కారం. ఈరోజు మన ప్రయాణం హిమాలయాల ఒడిలో దాగి ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశానికి. అదే హిమాచల్ ప్రదేశ్లోని చాముండాదేవి ఆలయం. ఇది కేవలం ఒక గుడి మాత్రమే కాదు, ప్రకృతి, ప్రశాంతత, ఆధ్యాత్మికత కలగలిసిన ఒక అద్భుతమైన అనుభవం అన్నమాట. మరి ఆ ప్రయాణంలోకి కలిసి వెళ్ళిపోదామా? పర్వతాలు నెమ్మదించు, నువ్వు ఇంటికి వచ్చావు అని గుసగుసలాడుతున్నట్టు అనిపిస్తుంది. ఆహా, వింటుంటేనే ఎంత బాగుందో కదా ఈ వాక్యం. అక్కడ వాతావరణాన్ని అక్షరాలా కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఆ ప్రశాంతత, ఆ ఆత్మీయత మనల్ని ఎలా కట్టిపడేస్తుందో ఒక్కసారి ఊహించుకోండి. నిజానికి ఆ అనుభూతే ఈ ప్రదేశం యొక్క అసలైన ఆకర్షణ. మరి ఇంతటి ఆధ్యాత్మిక శక్తి, హిమాలయాల ప్రశాంతమైన అందం, ఈ రెండూ కలిసిన ఆ అద్భుతమైన ప్రదేశం అసలు ఎక్కడుంది? ఆ ప్రశ్నకు సమాధానమే చాముండాదేవి. సరే, ఇక ఆలస్యం చేయకుండా ఆ ప్రదేశం విశేషాలేంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. కాంగ్రా లోయలో ఉన్న ఈ చాముండాదేవి ఆలయం మనకు తెలిసిన వజ్రేశ్వరి, జ్వాలాముఖి ఆలయాలతో కలిసి ఒక పవిత్ర త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. అయితే ఇక్కడ ఒక చిన్న తేడా ఉంది. మిగతా వాటితో పోలిస్తే ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా, పైన్ చెట్ల సువాసనలతో నిండిపోయి ఓ ఒక విభిన్నమైన అనుభూతినిస్తుంది. అసలు చాముండాదేవికి ఎందుకంత ప్రత్యేకత? దీనికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. ఒకటి, దుష్టశక్తులను సంహరించే చాముండాదేవి యొక్క శక్తివంతమైన ఆధ్యాత్మిక ఆకర్షణ, భక్తులకి కొండంత అండ. రెండు, కనుచూపు మేర విస్తరించిన ఆ హిమాలయాల అద్భుతమైన ప్రకృతి సౌందర్యం చూస్తూ ఉండిపోవాల్సిందే. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, ఇతర రద్దీ ప్రదేశాల్లా కాకుండా ఇక్కడ దొరికే మానసిక ప్రశాంతత. ఈ మూడూ కలిస్తేనే చాముండాదేవి. అందుకే ఇది అంత స్పెషల్. మంచుతో కప్పబడిన ఈ ధౌలాధర్ పర్వత శ్రేణులు ఇవి చాముండాదేవి ఆలయానికి ఒక అద్భుతమైన బ్యాక్డ్రాప్లా ఉంటాయి. నిజం చెప్పాలంటే యాత్రికులకు, ప్రకృతి ప్రేమికులకు ఇది స్వర్గంలాంటిది. ఈ పర్వతాల గంభీరమైన దృశ్యం చాలు, ప్రయాణంలో అలసట అంతా మాయమైపోతుంది. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని సందర్శించాలని అనిపిస్తుందా? అయితే పదండి, మన ప్రయాణాన్ని సాఫీగా, ఆనందంగా మార్చుకోవడానికి ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే సరైన సమయంలో వెళ్తే ఆ ప్రదేశం యొక్క అందాన్ని రెట్టింపుగా ఆస్వాదించవచ్చు. చూడండి, చాముండాను సందర్శించడానికి ప్రతి కాలానికి ఒక ప్రత్యేకత ఉంది. మీకు నిర్మలమైన ఆకాశం, పండుగ వాతావరణం కావాలంటే సెప్టెంబర్ నుండి నవంబర్ మధ్య ప్లాన్ చేసుకోండి. లేదు, హాయిగా నడవడానికి, నది ఒడ్డున కూర్చోవడానికైతే మార్చి నుండి జూన్ మధ్య సమయం బాగుంటుంది. ఇక మంచుతో కప్పబడిన ఆ హిమాలయాల మ్యాజిక్ చూడాలనుకుంటే డిసెంబర్, ఫిబ్రవరి నెలలు బెస్ట్. వర్షాకాలంలో వెళ్తే పచ్చదనం అద్భుతంగా ఉంటుంది, కానీ ప్రయాణంలో కొంచెం జాగ్రత్త అవసరం, గుర్తుపెట్టుకోండి. సరే, మరి ఇక్కడికి ఎలా చేరుకోవాలి? ఫ్లైట్లో వెళ్లాలనుకుంటే కాంగ్రా ఎయిర్పోర్ట్ కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంది, చాలా దగ్గర.
లేదు, ట్రైన్ జర్నీ ఇష్టమైతే పఠాన్కోట్ వరకు వచ్చి అక్కడి నుండి ఆ ప్రకృతి అందాలను చూస్తూ వెళ్లే టాయ్ ట్రైన్లో ప్రయాణించవచ్చు. అది ఒక ప్రత్యేక అనుభవం. ఇక రోడ్ మార్గమైతే చండీగఢ్ లేదా అమృత్సర్ నుండి బస్సులో గాని టాక్సీలో గాని చాలా సులభంగా చేరుకోవచ్చు. అలా ప్రయాణం ముగించుకుని మనం అసలు గమ్యస్థానానికి చేరుకున్నాం. ఇక్కడి నుండే మన అసలైన పవిత్రమైన అనుభవం మొదలవుతోంది. ఆలయంలో అడుగుపెట్టినప్పుడు, ఆ నది ఒడ్డున నిల్చున్నప్పుడు మనసుకి ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఇప్పుడు చూద్దాం. ఆలయ సందర్శన సాఫీగా జరగాలంటే ఈ కొన్ని చిన్న విషయాలు గుర్తుంచుకుంటే చాలు. హారతి సమయాలను ముందుగానే తెలుసుకుంటే ఆ దివ్యమైన అనుభూతిని మిస్ అవ్వకుండా ఉంటారు. సాంప్రదాయ దుస్తులు వేసుకోండి. ప్రసాదం కోసం ఆలయ ప్రాంగణంలో ఉన్న అధికారిక దుకాణాలనే ఎంచుకోవటం ఉత్తమం. ఇంకో విషయం, వీకెండ్స్లో రద్దీ కాస్త ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రశాంతమైన దర్శనం కావాలంటే వీలైతే వర్కింగ్ డేస్లో వెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ మీకో చిన్న ప్రోటిప్. దర్శనం పూర్తయ్యాక వెంటనే తిరిగొచ్చేయకండి. ఆలయం పక్కనే ఉన్న నదిఘాట్కి వెళ్ళండి. ఆ ప్రవహించే నీటి శబ్దం, అబ్బా, మనసులోని ఆలోచనలన్నింటినీ నిశ్శబ్దం చేసి ఒక అద్భుతమైన ప్రశాంతతనిస్తుంది. ఇది నా పర్సనల్ ఫేవరెట్. చాముండాదేవి దర్శనంతో యాత్ర అయిపోయినట్టు కాదు. నిజానికి కాంగ్రా లోయలోని ఇతర అద్భుతాలను చూడటానికి ఇదొక పర్ఫెక్ట్ బేస్ క్యాంప్ లాంటిది. ఇక్కడ నుండి ఒక్క రోజులో తిరిగి రాగల ఎన్నో అద్భుతమైన ప్రదేశాలున్నాయి. చాముండాను బేస్గా చేసుకుని ధర్మశాల, మెక్లియోడ్గంజ్లోని ప్రశాంతమైన టిబెటన్ ఆశ్రమాలను చూడొచ్చు. లేదా పాలంపూర్లోని పచ్చని తేయాకు తోటల్లో అలా సరదాగా తిరగొచ్చు. చరిత్ర ఇష్టమైతే కాంగ్రాలోని గంభీరమైన కోటను అన్వేషించవచ్చు. ఇక కళలు, సృజనాత్మకత అంటే ఆసక్తి ఉంటే ఆండ్రెట్టా ఆర్టిస్ట్స్ విలేజ్కి వెళ్ళొచ్చు. ఇవన్నీ ఒకే రోజులో చూసి రావడం ఇక్కడి స్పెషాలిటీ. మీ దగ్గర కేవలం రెండు రోజులే ఉన్నాయా? అయినా ఫర్వాలేదు. ఈ సింపుల్ ప్లాన్తో ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఆస్వాదించవచ్చు. మొదటి రోజు సాయంత్రం చాముండాదేవి హారతితో ఆధ్యాత్మికంగా గడిపి, రెండవ రోజు చుట్టుపక్కల ప్రదేశాలు చూసేయండి. అంతే, మీ యాత్ర సంపూర్ణం. ఎన్నో మంచి జ్ఞాపకాలతో తిరిగిరావచ్చు. సరే, ఇప్పుడు ప్రయాణాన్ని ఇంకా సులభంగా, కంఫర్టబుల్గా మార్చే కొన్ని ముఖ్యమైన టిప్స్ చూద్దాం. ఇవి మీ ప్రయాణంలో ఖచ్చితంగా పనికొస్తాయి. బ్యాగ్ సర్దుకునే ముందు ఈ విషయాలు గుర్తుంచుకోండి. హిమాలయాల్లో సాయంత్రాలు చల్లగా ఉంటాయి. సో ఒక తేలికపాటి శాలువ ఎప్పుడూ ఉండాలి. చిన్న దుకాణాల్లో కొనడానికి కొంచెం క్యాష్ చేతిలో ఉంచుకోవడం మంచిది. అలాగే నడక చాలా ఉంటుంది కాబట్టి మంచి గ్రిప్ ఉన్న బూటు వేసుకోండి. మీ కాళ్లకు చాలా హాయిగా ఉంటుంది. ఇప్పుడు అసలు విషయానికొద్దాం, బడ్జెట్. వసతి కోసం ఒక రాత్రికి సుమారుగా పన్నెండు వందల నుండి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఖర్చవుతుంది. ఈ ధరలో మీకు సింపుల్ గెస్ట్ హౌస్ల నుండి మంచి మిడ్ రేంజ్ హోటల్స్ వరకు చాలా ఆప్షన్స్ ఉంటాయి.
ఇక భోజనం విషయానికొస్తే రోజుకు సుమారు నాలుగు వందల నుండి తొమ్మిది వందల రూపాయలు సరిపోతాయి. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ స్థానిక హిమాచలీ వంటకాలను మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా బావుంటాయి. చుట్టుపక్కల ప్రదేశాలు తిరగడానికి ఆటోలు, ట్యాక్సీలా లాంటి లోకల్ ట్రాన్స్పోర్ట్ కోసం రోజుకు ఆరు వందల నుండి పదిహేను వందల రూపాయల వరకు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడొక సూపర్ సేవింగ్ టిప్. చుట్టుపక్కల ప్రదేశాలకు వెళ్లేటప్పుడు ఇతర యాత్రికులతో కలిసి క్యాబ్ షేర్ చేసుకున్నారనుకోండి, రవాణా ఖర్చులు చాలా వరకు తగ్గిపోతాయి. ఇది చాలా ఉపయోగపడుతుంది. మనం ఈ అద్భుతమైన ప్రదేశాలను సందర్శించినప్పుడు వాటిని కాపాడుకోవడం కూడా మన బాధ్యతే కదా. స్థానిక కళాకారుల నుండి వస్తువులు కొనడం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం, ఇలాంటి చిన్న చిన్న పనులతో మనం ఈ ప్రదేశానికి, ఇక్కడి ప్రజలకు మన వంతు సహాయం చేసిన వాళ్లమవుతాం. ఆశీర్వాదం కోసం రండి, లోయ యొక్క నిశ్శబ్ద సంభాషణల కోసం ఉండండి. ఈ యొక్క వాక్యం చాముండాదేవి యాత్ర సారాంశాన్ని ఎంత చక్కగా చెబుతుందో కదా. ఇక్కడికి మనం కేవలం దైవదర్శనం కోసమే కాదు, ప్రకృతితో, ముఖ్యంగా మనతో మనం మాట్లాడుకోవడానికి కూడా వస్తాం. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఆ నిశ్శబ్దంలో ఆ పర్వతాలు మనతో ఏం మాట్లాడాలని ఎదురుచూస్తున్నాయో ఇప్పుడైనా ఆలోచించారా? బహుశా ఆ సంభాషణలను వినడానికే మనం అప్పుడప్పుడు ఇలాంటి ప్రశాంతమైన ప్రదేశాలకు వెళ్లాలేమో.